రైతు మిత్రులకు నమస్కారం. కర్షక నేస్తానికి స్వాగతం. ప్రతి విషయాన్ని చిన్న ఇన్ఫర్మేషన్ అయినా మనము అతి గొప్ప విషయాలను మనము రైతు మిత్రులకు, తెలియనటువంటి మిత్రులకు అందించడం జరుగుతుంది. ఈ మధ్యలో కార్బన్ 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 అనేది అందరి తెలిసి తెలియని రైతుల నోళ్ళల్లో కూడా మనము వాడకంలోకి, అంటే మనం ఊరికే దాన్ని గుర్తు చేసుకుంటున్నాం. ఏంటంటే కార్బన్ అనేది మొక్క యొక్క జీవన చక్రం లోపల అత్యంత ప్రాముఖ్యత ఉన్నటువంటి మూలకం ఇది. దీని పాత్ర మొక్కల్లో నలభై శాతం వరకు ఉంటుందని మనం కూడా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఈ మూలకం అన్ని మూలకాలతో లింక్ అయి ఉంటుంది. ఈ మూలకం మొక్కల్లో ప్రత్యక్షంగాను మరియు పరోక్షంగాను పాల్గొ పాల్గొంటుందని కూడా మనం చెప్పొచ్చు. ఇదివరకు మన పెద్దలు పూర్వీకులు పశువుల పేడ మీదనే, అంటే మనం ఇంటి ముందర ఊడ్చినటువంటి కౌస్ అంటారు దాన్ని, దాన్ని ఆ దుమ్ము ధూళి కానీ పశువుల పేడతోని కానీ వాళ్ళు భూమిని బాగా బలంగా తయారు చేసినాకనే వాళ్ళు ఏ పంట అయినా పెట్టేది. మనముగా సరే మొత్తం ఎరువుల మీదనే ఆధారపడతాం, కానీ వాళ్ళ ఎట్టి పరిస్థితులలో మన పూర్వీకులు పశువుల పేడ మీదనే ఆధారపడి వ్యవసాయం చేసిండ్రు. ఆ పేడ లోపల కార్బన్ చాలా ఎక్కువగా ఉంటుందని మనం చెప్పొచ్చు. పశువులు తిన్నటువంటి ఆహారం జీర్ణమైన తర్వాత వచ్చేటటువంటి పేడలు ఆ పచ్చిపేడ కాకుండా అదొక రెండు నెలలు మూడు నెలలు కనుక మాగినటువంటి ఆ ఎరువు లోపల, ఆ మాగినటువంటి ఆ పెంట లోపల అత్యధికమైనటువంటి కార్బన్ శాతం ఎక్కువ ఉంటుందని కూడా మనం చెప్పుకోవచ్చు. అయితే ఈ నలభై శాతం ఉపయోగపడేటటువంటి కర్బనము త్వరితగతిన కుళ్ళిపోయి మొక్కకు అందేలా ఉండడం చాలా శ్రేయస్కరం. అంటే అది నీట్గా, అది అంటే మనకు కర్బనం అనేది ఎట్లుండాలంటే ఈజీగా మొక్కకు అందే విధంగా ఉండాలి. అసలు కర్బనం అనేది తేలికైనటువంటి ఒక మూలకం అది. అందుకనే మనం దాదాపు ప్రతి వీడియోలో చెప్పుకుంటున్న చెప్పుకుంటూనే ఉన్నాము. ఏమని అంటే భూముల్లో కర్బనం అనేది తగ్గిపోయింది. అదేవిధంగా మనము దాన్ని కనుక కర్బన శాతాన్ని కనుక మనం భూముల లోపల కనుక పెంచకుంటే ఈ భూములు నిస్సారమైపోతాయి. ఈ భూములు అనేటివి దాదాపు చౌడుదేలిపోయినాయి. ఇప్పటి వరకే ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ చౌడుదేలిపోయినాయి. కాబట్టి మనం వ్యవసాయము ఇంకా రానున్న రోజులలో చేయలేమని కూడా మనం ప్రతి వీడియోలో ప్రతి ఒక్క రైతు మిత్రునికి గుర్తు చేయడం జరుగుతుంది. అయితే ఇప్పుడు మనం కర్బనం మొక్కల్లో ఎలా పాల్గొంటుంది, దాని యొక్క ప్రాముఖ్యత ఏందో అని తెలుసుకున్నప్పుడు కర్బనం అనేది తేలికపాటి తేలికగా ఉండేటటువంటిది. కాబట్టి ఇది భూమిలో ఎక్కువగా ఉన్నప్పుడు భూమి యొక్క సాంద్రతను తగ్గిస్తుంది, అంటే బ్యాలెన్స్ చేస్తుంది. అంటే నేల అనేది తేలికగా కావడానికి తోడ్పడుతుందని కూడా మనం చెప్పొచ్చు. ఒక విధంగా చెప్పాలంటే మట్టి రేణువులు మట్టి రేణువుల మధ్యలో దూరం అనేది తగ్గిపోతుంది. ఇప్పుడు ఈ మనం ఏ భూమికి పోయినా మీరు చూడండి, ఏ భూమిలో అయినా మీరు టెస్ట్ చేయండి భూమిని, అదొక రౌతు పిల్లలాగా ఒక గట్టి మన సిమెంట్ దిమ్మెల్లాగా నీకు ఆ భూమి అనేది తయారైంది. అంటే ఆ రేణువుల మధ్యలో గ్యాప్ అనేది తగ్గిపోతుంది అన్నట్టు. మనకు ఎప్పుడైనా భూమి లోపల ఆ మట్టి రేణువుల లోపల మధ్యలో గ్యాప్ అనేది ఎక్కువ ఉన్నప్పుడు మాత్రమే బే భూమి తేలికగా ఉంటుంది. గ్యాప్ అనేది ఎక్కువ ఉండి దాంట్లోకి ఆక్సిజను ప్రవేశిస్తుంది, అదేవిధంగా సూర్యరశ్మి ప్రవేశిస్తుంది. గాలి ప్రవేశించినప్పుడు మాత్రమే ఆక్సిజను ఆ మొక్క వేర్లకు అందుతుంది అనేది మనకు ఈ కర్బనము ఉంటే, అది భూములలో ఎక్కువ ఉంటేనే మనకు మొక్క అనేది చాలా బ్రహ్మాండంగా చాలా ఏపుగా పెరిగి మనం అధిక దిగుబడులు సాధిస్తామని ప్రతి విషయాలను ప్రతి వీడియోలో చెప్పుకోవడం జరుగుతుంది. అంటే ఏంటంటే ఇది నేలలోనికి గాలి ప్రవేశించేలాగా కర్బనం చేస్తుంది, అదేవిధంగా ఆక్సిజన్ అందిస్తుంది. అంటే కర్బనము ఉంటేనే ఈ ఆక్సిజన్ అనేది మొక్కకు అంది వేరు వ్యవస్థ అనేది దృఢంగా ఆరోగ్యంగా ఉంటుందని కూడా మనం చెప్పొచ్చు. ఇలా నేలలో ఉన్నటువంటి సూక్ష్మజీవులకు కూడా ఈ ఆక్సిజన్ అనేది అందుతుంది కాబట్టి అదేవిధంగా ఏ రోగం రాకుండా ఏ నొప్పి రాకుండా మనం పంటలను కాపాడుకోవచ్చు అనేటటువంటిది ఒక విషయం ఇది. కాబట్టి మిత్రులందరూ ఎంతో కొంత భూమిని పేడతోని నింపండి దయచేసి. ఎంతో కొంత భూమిని పది ఎకరాలు పెట్టి వ్యవసాయం చేయడం కన్నా రెండు ఎకరాలలో భూమిని సారవంతంగా తయారు చేసుకొని పెంటతోని నింపుకొని దాన్ని మంచి దున్నుకొని ఆ భూమిని తేలిక భూమిగా తయారు చేసుకొని ఏ పంట అయినా వేయండి, మీరు దీని అత్యధికమైనటువంటి దిగుబడులు సాధించవచ్చు. ఈ విషయాలను గమనించండి. వ్యవసాయం చేయడమే కాదు, ఇరవై ముప్పై ఎకరాలు చేసి నష్టపోయే కన్నా రెండు మూడు ఎకరాలు చేసైనా మంచిదే, కానీ భూమిని సారవంతమైనటువంటిగా భూమిగా మార్చుకోండి, ఈ కర్బన శాతాన్ని భూములలో పెంచండి అని ఒక మెసేజ్ ఇవ్వడానికే మేము ముందుకు రావడం జరుగుతుంది. మనం ఇప్పటి నుంచి మొదలుపెట్టినా కూడా దాదాపు ఒక నాలుగైదు సంవత్సరాల తర్వాత మాత్రమే మనం ఈ విధంగా అంటే పెంట పోసినా జీలుగులు ధనములు అలికినా అట్లా అట్లా మనం చేసుకుంటూ పోతే ఒకటే సంవత్సరంలో అయ్యే పని కాదు ఇది. అంటే దాదాపు ఒక నాలుగైదు సంవత్సరాలు పడుతుంది. కాబట్టి కర్బన శాతాన్ని పెంచుకోవడానికి మనం ఇప్పటి నుంచే కృషి చేసి బలమైనటువంటి పోషకాలు ఉన్నటువంటి ఆహారాన్ని మనము ప్రజలకు, రాష్ట్రాలకు, దేశాలకు అందించాలనే ఉద్దేశంతో తీసినటువంటి వీడియో ఇది.